హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున జరిగిన ఒక వీడియో అనేది వైరల్ అనేది కావడం అంటూ జరిగింది. ఏకంగా వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లోనే ఈ ఉద్యోగస్తులు రాసలీలలు అనేది కొనసాగింపు చేస్తుండగా ఒక వీడియో అనేది రహస్యంగా ఒకరు వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ అనేది చేశారండి. ఇది నిరంతరం వందలాది మంది అటెండ్ అవుతారు. అలాంటి చోట ఏకంగా ఈ రాసలీల బాగోతం ఏంటో చూడండి ఒకసారి. వీళ్లకు కనీసం సోయి ఉండాలి కదా. అది చోట అది ఎక్కడ ఎలా ఉండాలనే ఇంగిత జ్ఞానం కూడా లేని వీళ్ళు ఏకంగా ఆఫీసులోనే ఈ విధంగా ప్రవర్తన ప్రవర్తించడము ఎంతవరకు కరెక్టు? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? కొత్తగా వచ్చిన ఈ జూనియర్ అకౌంటెంట్లు ఈ యొక్క అబ్బాయి కొత్తగా వచ్చాడు. అతనిది ఐ ఐనవోలు మండలం. అతను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉద్యోగం కొత్తగా జాయిన్ కావడం అంటూ జరిగింది. సరే, అతను అబ్బాయి, అతనికి మ్యారేజ్ కాలేదు. మరి సహోద్యోగిని అయి ఉండి ఆమెకు మ్యారేజ్ అయి ఉండి ఈమె సిరిసిల్లకు చెందిన మహిళ, ఈ ఉద్యోగస్తురాలు. మరి ఈమెకున్న ఈమె కన్నా కొంచెం సోయి అనేది ఉండాలి కదా. ఎక్కడ ఎలా ఉండాలి ఏంటిది అనేది. మరి ఒకవేళ బయటపడితే తన బతికేం కావాలి, మరి నాకు మ్యారేజ్ అయి ఉన్నది అనే ఆలోచన కూడా లేకుండా నిరంతరం వందలాది మంది అటెండ్ అయ్యే గవర్నమెంట్ ఆఫీసులల్లో ఇలాంటి చెడ్డ పనులు చేయడం ఎంతవరకు కరెక్టు? చూడండి, ఇది దుర్మార్గంగా అనిపి అనిపించట్లేదా? ఎక్కడ సోయి లేకుండా ప్రవర్తించడం ఏంటిది అసలు? మీకు సరే అంతా ఉంటే ఎక్కడో పోయి తగలబడండి, ఎన్నో నాశనం కాండి, కానీ ఏకంగా ఈ గవర్నమెంట్ ఆఫీసులలో గిలాంటి బుద్ధులేంటి?